Parliament ఎన్నికలు ప్రస్తుతం జరుగుతున్న ఈ తరుణంలో మొత్తానికి మొత్తం దేశవ్యాప్తంగా ప్రధానమైన కొన్ని పార్లమెంట్ స్థానాలపైన చర్చ నడుస్తుంది. ఈ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి దేశవ్యాప్తంగా అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ హైదరాబాద్ స్థానం పార్లమెంట్ స్థానం నుంచి చర్చ అనేది కొనసాగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే bjp అభ్యర్థిగా madhavilatha ఎప్పుడైతే బరిలో నిలిచిందో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకి భయం పట్టుకుంది. అందులో భాగంగానే madhavilatha శ్రీరామ నవమి రోజు ఏదో శ్రీరాముడి చిహ్నమైనటువంటి బాణాన్ని ఎక్కుపెట్టిన క్రమంలో ఈ బాణం అనేది మసీదుకు ఎక్కుపెట్టినట్లుగా సామాజిక మాధ్యమాల్లో అంటే ప్రత్యేకంగా సామాజిక మాధ్యమాల్లో మార్ఫింగ్ చేస్తూ madhavilatha మసీదు వైపు ఎక్కుపెట్టిందనే కోణంలో అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన పార్టీ నేతలు కావచ్చు, కొంతమంది ఎంఐఎం పార్టీకి సంబంధించిన నేతలు bjp అభ్యర్థిని నిలువరించే ప్రయత్నంలో భాగంగా ముస్లింల ఓట్లన్నీ కూడా ముస్లింలందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చి ఓట్లు వేసుకుని ఐదోసారి asaduddinowaisi ఐదోసారి గెలవాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎన్నికల్లో ఇదొక స్టంట్. అయితే ఇవన్నీ పరిణామాలతో పాటు madhavilatha పోటీ, ఎందుకంటే ప్రధానంగా ఎంఐఎం పార్టీకి గత కొన్ని దశాబ్దాలుగా హైదరాబాద్ స్థానం నుంచి పోటీ ఇస్తున్నది మాత్రం కేవలం bjp పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉన్న ఎంఐఎం పార్టీ అగ్రనేత అసదుద్దీన్ ఓవైసీకి హైదరాబాద్ స్థానం నుంచి అభ్యర్థులను డమ్మీ క్యాండిడేట్లను టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా టీడీపీ పార్టీలను కూడా డమ్మీ క్యాండిడేట్ నిలపడమా లేదంటే ఆ పార్టీకి మద్దతు ఇవ్వడమా చేస్తూ రావడం జరుగుతుంది. అంతర్గతంగా చేసుకున్న ఒప్పందాలతో కేవలం bjp మాత్రమే తన అభ్యర్థులను బరిలో నిలపడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ఎంఐఎం పార్టీ గెలుస్తున్నప్పటికీ రెండో స్థానంలో మాత్రం bjpకి అత్యధిక ఓట్లు రావడం జరుగుతుంది కొన్ని దశాబ్దాలుగా. ఈ క్రమంలోనే madhavilatha ఈసారి పోటీ చేస్తుంది కాబట్టి అసదుద్దీన్ ఓవైసీని ఖచ్చితంగా ఓడించి తీరుతా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే asaduddinowaisi ఇప్పటికీ 4 సార్లు గెలిచి ఐదోసారి బరిలో నిలుస్తున్న హైదరాబాద్ స్థానం నుంచి ముస్లింలకు కానీ ఓల్డ్ సిటీలో సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, మౌలిక వసతుల కల్పనలో మొత్తానికి మొత్తం కుల కార్డు పెట్టుకునైనా ముస్లింల ఓట్లతో గెలుస్తున్నాడు. కానీ ముస్లింల ఓట్లతో గెలిచి కనీసం వాళ్ళ సొంత కులం కోసమైనా ఏమీ చేయడం లేదు, అభివృద్ధి చేయడం లేదు, కేవలం కుల రాజకీయాలు మాత్రమే చేయడం జరుగుతుంది. సొంత కుటుంబ సభ్యులు వందల కోట్లు సంపాదించడం, లక్షల కోట్లు సంపాదించడం ఏదైతే అధికార పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కానీ సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీతో పొత్తు పెట్టుకోవడం, వందల కోట్లు సంపాదించడమే ఓవైసీకి ఒక అలవాటుగా మారిందనే కోణంలో madhavilatha ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ అంశానికి సంబంధించి హైదరాబాద్లో ఎవరు గెలుపుకు అవకాశాలు ఉన్నాయనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే గత ఎన్నికల్లో bjpకి ఎన్ని వచ్చినాయి ఓట్లు, అసదుద్దీన్ ఓవైసీకి ఎన్ని వచ్చినాయి తదితర అంశాలను ఒకసారి మనం గమనిస్తే పంతం నీదా నాదా పతంగితో కమలం డి హైదరాబాద్ లోక్సభ స్థానంలో ఉత్కంఠ పోరు, ఐదోసారి గెలుపునకు అసదుద్దీన్ పావులు, ముస్లిం కోటలో bjp ఖాతా తెరవాలని madhavilatha పట్టు, ఇక్కడి ఫలితంపై దేశవ్యాప్తంగా ఆసక్తి.
మీకు గుర్తున్నాయా, దివంగత మజ్లిస్ అధినేత సలాలుద్దీన్ ఓవైసీతో bjp నేతలు బద్దం బాలరెడ్డి, ఆల నరేంద్ర తలపడిన రోజులు. అప్పట్లో హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉద్విగ్న పరిస్థితులు నెలకొనేవి. 2 దశాబ్దాల తర్వాత మళ్లీ అటువంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇందుకు కారణం మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీపై పోటీ విరించి ఆసుపత్రుల అధినేత కొంపెల్ల madhavilathaను bjp బరిలో నిలపడమే. ఆమె దూకుడుగా ప్రచారంలో దూసుకుపోతుండడమే. దాంతో ఇక్కడ హైటెన్షన్ నెలకొంది. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గం పేరు చెప్పగానే అక్కడ గెలిచేది మజ్లిస్ అన్నమాట సర్వసాధారణంగా వినిపించేదే. సలాలుద్దీన్ ఓవైసీ, బద్దం బాలరెడ్డి, ఆల నరేంద్ర కాలంలో పోటాపోటీ నెలకొన్న అసదుద్దీన్ బరిలో దిగినప్పటి నుంచి గత 2 దశాబ్దాలుగా ఆయనకు తిరుగులేదు. కానీ ఇప్పుడు అక్కడ పూర్తి భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి. మజ్లిస్ bjp అభ్యర్థుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లు మారింది. ఇరు పార్టీల అభ్యర్థుల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. ప్రసంగాలతోనే కాదు హావభావాలతోనూ ఇరువురు రక్తి కట్టిస్తున్నారు. ప్రచారంలో భాగంగా మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ ఓవైసీ తమ పార్టీ గుర్తు పతంగిని ఎగరవేస్తున్నట్లు చూపిస్తే ఎగురుతున్న గాలిపటాన్ని కట్ చేస్తున్నట్లు bjp అభ్యర్థి madhavilatha అభినయిస్తున్నారు. ఇరువురి ప్రచార శైలి సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతుంది. అందుకే ఈసారి హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికపై జాతీయ స్థాయిలోనూ ఉత్కంఠ నెలకొంది. నిజానికి ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ అభ్యర్థులు కూడా బరిలో నిలిచిన bjp మజ్లిస్ మధ్య ముఖాముఖి పోటీ నెలకొంది. అంతేనా, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఓట్లను ఎవరు ఎక్కువ చీలిస్తే వారికి విజయావకాశాలు ఉండే అవకాశం ఉందనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇక మత ప్రాతిపదికన ఇక్కడ ప్రచారం జరుగుతుంది. ఓటింగ్ కూడా అదే తరహాలో జరిగే అవకాశం ఉంది. bjp అభ్యర్థి దూకుడు అనూహ్యంగా మొదటి జాబితాలోనే హైదరాబాద్ అభ్యర్థిగా bjp madhavilathaను ప్రకటించింది. అప్పటి నుంచి ఆమె ఇటు సోషల్ మీడియాలో అటు పాతబస్తీలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. మహిళ కావడంతో పాటు వాగ్దాటి ఆమె అదనపు ఆకర్షణగా నిలిచింది. ఓ టీవీ నిర్వహించిన కార్యక్రమంలో ఆమె మాట్లాడిన తీరుకు ప్రధాని మోదీ నుంచి ప్రశంసలు అందుకున్నారు. రుద్ర నమక చమకాలను లయబద్ధంగా పఠించడం పలువురిని ఆకర్షిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో నిలబడే లక్ష్యంతో చాలా ముందు నుంచే ఆమె వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారు. నియోజకవర్గ పరిధిలో పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. లతా ఫౌండేషన్ ద్వారా పేద ముస్లింలకు రేషన్, ఇతర సదుపాయాలను కల్పిస్తున్నారు. విరించి ఆసుపత్రిలో పలువురికి ఉచితంగా ప్రసవాలు చేసి వారి మద్దతు కూడబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయోధ్య బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సమయంలో 7 నియోజకవర్గాల్లో సీతారామ కళ్యాణం నిర్వహించారు. తద్వారా హిందువుల ఓట్లన్నీ గంపగుత్తగా తనకే పడతాయని భావిస్తూ ముస్లింల ఓట్లను చీలిక తీసుకొచ్చే దిశగా ఆమె పావులు కదుపుతున్నారు. అప్పుడే తన విజయం ఖాయమవుతుందని భావిస్తున్నారు. శ్రీరామనవమి రోజు విల్లు ఎక్కుపెట్టి బాణం వదులుతున్నట్లు ఫోజు ఇవ్వడం వివాదాస్పదమైంది. ఆమె మసూదు వైపు బాణం వదులుతూ ఫోజు ఇచ్చారంటూ ఫిర్యాదుతో రావడంతో కేసు నమోదు చేశారు కూడా. ఇక 4 దశాబ్దాలుగా హైదరాబాద్లో అభివృద్ధి కుంటుపడిందని, యువకులను అరబ్ షేకులకు యువతులను అరబ్ షేకులకు ఇచ్చి పెళ్లి చేస్తున్నా ఇక్కడి ప్రతినిధులు పట్టించుకోవడం లేదని, వితంతువులకు ఆధారం కల్పించడం లేదని, అభివృద్ధి శూన్యమని ఆరోపిస్తున్నారు. బోగస్ ఓట్లతోనే మజ్లిస్ గెలుస్తుందని దానిపై ఈసీకి ఫిర్యాదు చేశామని తెలిపారు. అయితే నియోజకవర్గ పరిధిలో bjp తరఫున గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాజాసింగ్ సహాయ నిరాకరణ ఆమెకు సమస్యలు సృష్టిస్తుంది అంటున్నారు. ఆమెకు టికెట్ కేటాయింపుపై అసంతృప్తి వ్యక్తం చేసిన రాజాసింగ్ ప్రచారానికి దూరంగా ఉన్నారు. ఇక్కడ bjp గెలిస్తే పాత బస్తీలో ఖాతా తెరవడమే కాదు, దేశంలోనే పెను సంచలనం అవుతుంది. అందుకే ఇక్కడ గెలుపుపై bjp అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మజ్లిస్ వ్యూహాత్మక అడుగులు. ఎప్పట్లాగే bjp అభ్యర్థి పోటీని హైదరాబాద్లో తొలుత మజ్లిస్ లైట్ తీసుకుంది. తమ గెలుపు ఖాయమని భావించింది. కానీ madhavilatha ప్రచార జోష్తో అప్రమత్తమైంది. రంజాన్ నెలలోనే ప్రచారం ప్రారంభించింది. ఆ పార్టీ ఎమ్మెల్యేలు గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచార తీవ్రత పెంచారు. అదే సమయంలో ముస్లిం ఓట్లు చీలకుండా అసదుద్దీన్ వ్యూహాత్మకంగా పావులు కదిపారు. బద్ద శత్రువైన ఎంబీటీ బరిలో నిలవకుండా మజ్లిస్ జాగ్రత్తలు తీసుకుందనే ప్రచారం జరిగింది. నిజానికి ఎంబీటీ పోటీ కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో యాకత్పురాలో మజ్లిస్ పోటాపోటీ మెజార్టీతో బయటపడింది. మరికొన్ని నియోజకవర్గాలను మెజార్టీలు తగ్గిపోయాయి. పార్లమెంటు ఎన్నికల్లోనూ ఎంబీటీ బరిలోకి దిగితే ముస్లిం ఓట్లను గణనీయంగా చీల్చేందుకు అవకాశం ఉంటుంది. అది అంతిమంగా bjpకి లబ్ధి చేకూరుస్తుంది. ఈ నేపథ్యంలోనే మజ్లిస్ తరపున కొంతమంది మత పెద్దలు ఎంబీటీ నేతలతో చర్చలు జరిపారు. ఫలితంగా పోటీ నుంచి ఆ పార్టీ తప్పుకుంది. దాంతో అత్యధికంగా ఉన్న ముస్లిం ఓట్లని గంపగుత్తగా తమకే పడతాయని, తమ గెలుపు ఖాయమని అంచనాలో మజ్లిస్ ఉంది. ఇక మతతత్వ bjp గెలిస్తే ఇంతకాలం ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్లో కల్లోలం ఏర్పడుతుందని మజ్లిస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. తనను తన సోదరుడు అసదుద్దీన్ను చంపేందుకు కుట్ర జరుగుతుందంటూ ముస్లింల మనసు చూరగొనే ప్రయత్నాలు ఎమ్మెల్యే అక్బరుద్దీన్ చేశారు. మసీదుపై బాణం ఎక్కిపోయినట్లు చేస్తూ madhavilatha మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారని విమర్శలు చేస్తున్నారు. ఈసారి తెలుగులో పాటలు రూపొందించి మజ్లిస్ ప్రచారం నిర్వహిస్తుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికెన్ని ఓట్లు వచ్చినాయని ఒకసారి చూస్తే ఎంఐఎం పార్టీకి 4,25,476 ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా bjpకి 2,21,454 ఓట్లు, టీఆర్ఎస్ పార్టీకి 1,71,497 ఓట్లు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి 1,01,014 ఓట్లు, కాంగ్రెస్ పార్టీ అత్యల్ప ఓట్లు తీసుకుంది. ఇక పురుష ఓటర్లు ఎంతమంది ఉన్నారని ఒకసారి మనం గమనిస్తే 11,25,283 మంది పురుష ఓటర్లు, 10,91,615 మంది మహిళా ఓటర్లు, ఇతరులు 196 మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు 22,17,094 ఓటర్లు ఉన్నారు. ఇటీవలి అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ సెగ్మెంట్ ఎవరికి అనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే మలక్పేట, కార్వాన్, చార్మినార్, చంద్రాయనగుట్ట, యాకత్పుర, బహదూర్పుర ఈ నియోజకవర్గాల్లో మజ్లిస్ పార్టీ గెలిచింది. గోషామహల్లో bjp గెలిచింది. ఇక 2019 Lok Sabha ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి 5,17,100 ఓట్లు వచ్చినాయి. bjp అభ్యర్థి భగవంతరావుకు 2,35,285 ఓట్లు వచ్చినాయి. బీఆర్ఎస్ అభ్యర్థి పుస్తే శ్రీకాంత్కి 63,239, కాంగ్రెస్ అభ్యర్థి ఫిరోజ్ ఖాన్కి 49,944 ఓట్లు రావడం జరిగింది. అంటే ఇక్కడ ప్రధానమైన పోటీ కేవలం bjp అదేవిధంగా ఎంఐఎం పార్టీకి మాత్రమే ఉంది. madhavilatha బరిలో నిలిచిన క్రమంలో అసదుద్దీన్ను ఓడించేందుకు అవకాశాలు ఉన్నాయనే కోణంలో చర్చ భారీగా కొనసాగుతుంది.